గుంటూరు జిల్లా Tenali గౌతమ్ గ్రాండ్స్ ఫంక్షన్ హాల్లో బ్రేక్ఫాస్ట్ విత్ నాదెండ్ల పెమ్మసాని కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాదెండ్ల మనోహర్, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, బీజేపీ రామకృష్ణ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమ
హస్తైశ్చక్రగదాసిఖేటవిశిఖాంశ్చాపంగురందర్జనీ బిభ్రాయజమానస్య సర్వత్ర విజయం ప్రయచ్చ ప్రయచ్చ. ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు, అఖండ జనాదరణ సిద్ధిరస్తు.
సారు సారు మిస్సెస్ డాక్టర్ రత్నశ్రీ గారు వచ్చేసి.
అది కూడా చెప్పండి. ఈ యుద్ధం, ఈ మహాయుద్ధాన్ని అందరం కలిస్తేనే గెలిసేది. గెలుపు అయితే కలిసే, ఓటమి కూడా అలాగే ఉంటుంది. సో ఎవరెవరు మన పర్సనల్ ఎజెండాస్ తో ఉంటే అందరం ఓడిపోతాం. ఐదేళ్లలోనే ఐదేళ్లలోనే మనము ఈ పార్టీకి సపోర్ట్ చేస్తాము, మనము ఇది అభిప్రాయం మాదిది అని చెప్పుకునే డెమోక్రసీనే కోల్పోయాం. అంటే ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఏదన్నా వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. సో అదొక్కటే మనకి బ్రెయిన్ లో ఉండాలి. It's nothing related to personal agendas. గెలిచినా కలిసే గెలుస్తాం, ఓడినా కలిసే ఓడతాం. సో మనందరము వేరే ఇంకేమీ ఆలోచించకుండా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గెలవాలనే ఉద్దేశంతోనే పనిచేయాలి.
ఎలాంటి మహానుభావులు పుట్టిన ప్రాంతం రాజకీయ పరంగా చూసుకున్నా కూడా, మరి అలాంటి ప్రాంతంలో ఈ రోజున Tenali అనగానే ఈరోజు తలకాయ ఉంచుకునే పరిస్థితిలో ఇక్కడే గంజాయి దొరికిద్ది, ఇక్కడే సింగిల్ నెంబర్ లాటరీలకి మూలస్థానం, ఇక్కడే రౌడీజానికి పెట్టింది పేరు. ఈ రోజున అసాంఘిక శక్తులకి నిలయం ఏమిటయ్యా అంటే ఈ రోజున Tenali పట్టణం అని చెప్పి చెప్పుకునే పరిస్థితికి ఈ రోజున ఈ పాలన తీసుకొచ్చారు అంటే ఎంత దుర్మార్గం అని చెప్పి ఒకసారి ఆలోచించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతాను.